ఉన్నారండి. దీనికి మీరు కరెక్ట్గా సరిపోయారండి నాన్న. రాజు, కరెక్టేనా?
మేడం గారిని తప్పుకోమని సార్.
ఆ.
మీదైతే
ఆ?
వెనక్కేసేటప్పుడు తగులుద్దని, అది అంత తప్పేం కాదు.
పోన్లేండి, ఈ యాంగిల్ లేదు బాబు ఇటు నుంచి. లేకపోతే అక్కడ పడేయండి, పడేయండి సార్ చాలు.
ఈరోజు ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సైడ్ నుంచి మన ఏలూరు సిటీలో కెనాల్ క్లీనింగ్ అండ్ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశాము స్వచ్ఛాంధ్రలో భాగంగా. దీంట్లో ఎలా అంటే this is a very ambitious thing. రెండు పార్ట్స్ ఉన్నాయి. మనము urban challenge fund central government యూసీఎఫ్కి కూడా సబ్మిట్ చేయడం జరిగింది. దీనిలో టూ కాంపోనెంట్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏలూరుని ఒక సిటీ ఆఫ్ కెనాల్స్గా మనం చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆల్రెడీ న్యాచురల్ గిఫ్ట్ ఒకటి ఉంది. మన సిటీ నిండా మీరు చూసుకున్నట్లయితే మొత్తం కెనాల్సే. వాటిని బ్యూటిఫై చేసుకొని టూరిజం కోసము, వాటర్ స్పోర్ట్స్ కోసము అండ్ రీక్రియేషనల్ యాక్టివిటీస్ కోసము మనం తయారు చేసుకోవాలి. అది చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ షార్ట్ టర్మ్లో మనం కమ్యూనిటీ పార్టిసిపేషన్ చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఈ చెత్త క్లీన్ చేస్తున్నట్టు చూస్తున్నప్పుడు రకరకాల waste, every kind of waste, మన ఇంట్లో ఉండాల్సిందంతా ప్రాపర్గా సెగ్రిగేట్ అయ్యి వేస్ట్ డంప్ యార్డ్స్కి వెళ్ళాల్సిందంతా ఇక్కడనే ఉన్నది. సో కమ్యూనిటీ పార్టిసిపేషన్తోని ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం అందుకనే మేము మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా మళ్ళీ వేస్తూనే ఉంటాం. సో ఆ సివిక్ సెన్స్ అనేది డెవలప్ అవ్వాలని ఈ థర్డ్ సాటర్డే కాన్సెప్ట్ కింద సిటిజన్స్ని, ఆఫీసర్స్ని మొబిలైజ్ చేయడం జరిగింది. వన్స్ క్లీన్ అయిన తర్వాత మనము దీనికి సఫిషియంట్ బ్యూటిఫికేషన్, ప్రొటెక్షన్ కోసం మెష్ ఇవన్నీ వేయడం జరుగుతుంది. అండ్ స్పాట్స్ని సీటింగ్ ఏరియా అవన్నీ డెవలప్ చేస్తాము. నెక్స్ట్ ఫేజ్లో ఎట్లా అంటే మన సిటిజన్స్ కానివ్వండి, వెల్ మీనింగ్ డోనర్స్ వాళ్ళు వచ్చి ఒక్కొక్క స్పాట్ని అడాప్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు కావాలంటే ఒకరి పేరు మీద కూడా డెడికేట్ చేయొచ్చు. వాళ్ళ ఏరియా మెయింటెనెన్స్ కానివ్వండి, బ్యూటిఫికేషన్కి కాంట్రిబ్యూట్ చేసి వాళ్ళ పేరు కూడా అక్కడ పెట్టుకునేటట్టు we will be launching through ఏలుడా website. ఫ్యూచర్లో యూసీఎఫ్ కింద మన ప్రాజెక్ట్ సెలెక్ట్ అయినట్లయితే దట్ దానికి కూడా డిపిఆర్ అవి ప్రిపేర్ చేసుకొని ఇది ఒక హోయాన్, వియన్నా అట్లాంటి వాటి సిస్టర్ సిటీస్ కింద మన ఏలూరు ఫ్యూచర్లో డెవలప్ అవుతుందని కోరుకుంటున్నాము. దీనికోసం we request all the citizens, చెత్త వేయకండి. చెత్త ఉన్నా కూడా తీసి మీరు డిస్పర్స్ చేయండి అప్రోప్రియేట్ వేలో. Thank you.
Swarna Andhra twenty forty సెవెన్లో భాగంగా మనం ఆంధ్రప్రదేశ్ని క్లీనర్, గ్రీనర్ అండ్ హెల్దియర్ ఆంధ్రప్రదేశ్గా మార్చాలని చెప్పేసి మనకు సీఎం గారు ఇచ్చిన ఆదేశం. దాంట్లో మనం ఎవ్రీ థర్డ్ సాటర్డే ఈ స్వచ్ఛ ఆంధ్ర డేన మనం సెలబ్రేట్ చేస్తున్నాము. ఇవాళ మనకి ఇచ్చిన theme e waste management. So e waste మన ఇంట్లో చాలా ఉంటాయి, ఆఫీసెస్లో ఎక్కువ ఉంటాయి. సో అన్యూస్డ్ బ్యాటరీ నుంచి కంప్యూటర్, మౌజ్ అన్నీ ఈ వేస్ట్ కిందనే వస్తుంది. రిపేర్ పాడైపోయిన ఏసీ ఉంటుంది, అవన్నీ ఆఫీస్లో ఎక్కడో పడేసి ఉంటారు. సో అవన్నీ ఈ రోజు ప్రాపర్గా డిస్పోజ్ చేయాలన్నది, అలాంటి ఈ వేస్ట్ మనకు తెలియకుండా చాలా ఉంటుంది. సో ఈ రోజు మనం స్టాప్ చేసేసి ఒకసారి ఎలాంటి ఈ వేస్ట్ మన పరిధిలో ఉన్నాయని చెప్పేసి చెక్ చేసుకొని అది సార్ట్ అవుట్ చేసేసి మున్సిపల్ వాళ్ళకి అప్పు చెప్తే వాళ్ళు అది ప్రాపర్గా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కింద డిస్పోజల్ చేస్తారు. సో ఆ థీమ్ ఇది ఒకటే కాకుండా రెగ్యులర్గానే మనం ఎవ్రీ థర్డ్ సాటర్డే ఏదో ఒక ఏరియా క్లీన్ చేయడము, వాల్ పెయింటింగ్ చేయడము, అట్లాంటి చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ మనం కృష్ణా కెనాల్ మొత్తం కలెక్టరేట్ స్టాఫ్ కానీ, మన జిల్లా నుంచి కొంచెం వాలంటీర్స్ వచ్చారు, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ అందరూ ఇవాళ కృష్ణా కెనాల్ క్లీనింగ్ కూడా మనం చేస్తున్నాము. అది కాకుండా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా మనం కలెక్టరేట్లో ఇవాళ చేయబోతున్నాము. ఇలాగే అక్రాస్ ఆంధ్రప్రదేశ్ మన డిస్ట్రిక్ట్లో కూడా ఎవ్రీ మండల్లో, ఎవ్రీ గ్రామంలో కూడా ఈ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది.